ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం. ఈ ఐదవ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, దేవుని ప్రజల మధ్యలో కలిగిన తొందరలు. దేవుని ప్రజల మధ్యలో కలిగిన తొందరలు. మొదటి ఐదు వచనాల్లో పేదలైన వారు ధనికులైన వారి మీద ఫిర్యాదు చేశారు. ఆరో వచనం నుంచి పదమూడో వచనం వరకు నెహెమ్యా గొప్ప సంస్కరణ చేశాడు. పద్నాలుగో వచనం నుంచి ఆఖరి వరకు నెహెమ్యా మంచి మాదిరి చూపించాడు. ఈ మూడు విషయాలు మనం ధ్యానం చేసుకోవచ్చు. ఆరో వచనం నుంచి పదమూడో వచనం వరకు మనం చూస్తే నెహెమ్యా గొప్ప సంస్కరణ చేసినట్టుగా మనం చూస్తాం. వారి ఫిర్యాదును, ఈ మాటలను నెహెమ్యా విన్నప్పుడు మిగుల కోపపడ్డాడట. ఆ తర్వాత అతనిలో అతని ఆలోచన చేసి ప్రధానులను అధికారులను గద్దించి, మీరు మీ సహోదరుల యొద్ద వడ్డీ పుచ్చుకుంటున్నారని చెప్పి వారిని ఆటంకపరచడానికి మహాసమాజమును సమకూర్చారు. అన్యులకు అమ్మబడిన సహోదరులైన యూదులను వారి శక్తి కొలది విడిపించారు. మీరు మీ సహోదరులను అమ్మేస్తారా? వారు మనకు అమ్మబడొచ్చా అని వారితో చెప్పి వారిని అడిగినప్పుడు వారేమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. అప్పుడు నెహెమ్యా అంటారు, మీరు చేసేది మంచిది కాదు. మన శత్రువులు మనల్ని నిందిస్తూ ఉన్నారు. వారి నిందలను బట్టి మనం దేవునికి భయపడి ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించకూడదా అని చెప్పి వారితో చెప్పాడు. అలాగే నెహెమ్యా అతని బంధువులు, అతని దాసులు కూడా వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చారు. ఆ ఇచ్చిన అప్పు మేము మళ్ళీ పుచ్చుకోకుండా ఉంటాము అని చెప్పారు.
ఈ దినములోనే వారి వద్ద మీరు అపహరించిన భూముల్ని, ద్రాక్ష తోటల్ని, ఒలీవ తోటల్ని, వారి ఇండ్లను, వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములోను, ధాన్యములోను, ద్రాక్షారసంలోను, నూనెలోను నూరవ భాగం వారికి మరలా అప్పగించుడని నేను మిమ్మల్ని బతిమాలుతున్నాను అన్నాడు. అందుకు వారు నీ చెప్పిన ప్రకారం ఇవన్నీ ఇచ్చేసి వారి యొద్ద ఏమీ కూడా కోరము అని చెప్పారు. ఆ తర్వాత యాజకులను పిలిపించి వారు చెప్పిన ప్రకారంగా జరిగించుటకు వారి చేత ప్రమాణం చేయించారు. ఇక్కడ నెహెమ్యా కోపపడి ప్రధానులను అధికారులను గర్దిస్తున్నాడు. మీరు మీ సహోదరుల దగ్గర వడ్డీ పుచ్చుకుంటున్నారు అంటూ దేవుని ధర్మశాస్త్రాన్ని బట్టి వారిని గద్దిస్తూ ఉన్నాడు. వారిని గద్దిస్తున్నాడు. లేవీకాండం ఇరవై రెండవ అధ్యాయం, లేవీకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి మనం చూస్తే, పరదేశి చేతుల నుండి అట్టి వాటిలో దేనిని తీసుకుని మీ దేవునికి ఆహారముగా అర్పింపకూడదు. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను. క్షమించాలి, లేవీకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ముప్పై ఐదు ముప్పై ఆరు. పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు భేదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీ వారికి సహాయం చేయవలెను. అతడు నీ వలన బ్రతకవలెను. నీ దేవునికి భయపడి వారి యొద్ద వడ్డీనైనను తీసుకొనకూడదు. నీ సహోదరుడు నీ వలన బ్రతుకవలె. నీ రోకలు వారికి వడ్డీకి ఇయ్యకూడదు. నీ ఆహారమును వారికి లాభమునకు ఇయ్యకూడదు. ధర్మశాస్త్ర ప్రకారంగా నెహెమ్యా వారిని గద్దిస్తూ ఉన్నాడు. ఈనాడు మనం కూడా సహోదరుల్లో ఏదైనా లోపాలుంటే వారిని హెచ్చరించి సరిచేయాలి. వారిని హెచ్చరించి సరిచేయాలి. వారిని మంచి దారికి తీసుకురావాలి. మంచి దారికి తీసుకురావాలి. మత్తయి సువార్త పద్దెనిమిదిలో యేసు ప్రభు చెప్పిన మాట అది. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పదిహేనో వచనం నుంచి, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతని గద్దించుము.
అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంటబెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయు వినని ఎడల ఈ సంగతి సంఘమునకు అతడు ఈ మాటయు వినని ఎడల ఈ సంగతి సంఘమునకు తెలియజెప్పు. అతడు సంఘపు మాటను మాటయు వినని ఎడల అతని నీవు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. కాబట్టి సహోదరుల్లో తప్పిదం కానీ లోపాలు కానీ ఉన్నప్పుడు వారిని మనం హెచ్చరించాలి. గలతీ పత్రికలో ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో పౌలు గారు చెప్పిన మాట ఏంటంటే, ఒకడు ఏ తప్పిదంలో అయినా చిక్కుకున్నప్పుడు ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమని తన విషయమే చూసుకుంటూ సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకురావాలి. మంచి దారికి తీసుకురావాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఎనిమిదవ వచనంలో ఎనిమిదవ వచనాన్ని చూస్తే, అన్యులకు అమ్మబడిన మా సహోదరులైన యూదులను మా శక్తి కొలది మేము విడిపించితిమి. మా శక్తి కొలది మేము విడిపించితిమి. పదో వచనం, నేనును నా బంధువులను నా దాసులను కూడా అలాగనే వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చితిమి, ఆ అప్పు పుచ్చుకొనకుందుము. ఇక్కడ నెహెమ్యా తన సొంత సొమ్ము పెట్టి తన సహోదరుల కొందరిని బానిసత్వం నుంచి విడిపించాడు. ఈనాడు మనం కూడా పేదలకు సహాయం చేయాలి. పేదలకు సహాయం చేయాలని దైవ గ్రంథం మనకు స్పష్టంగా బోధపరుస్తూ ఉంది. నెహెమ్యా సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, దరిద్రుల మొర్ర వెనక చెవి మూసుకునేవాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడడు. ఇరవై రెండు తొమ్మిది, దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననందు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా పేదలను కనికరించాలని ఆయన బోధించారు. పేదలను కనికరించాలని ఆయన బోధించారు.
మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందుకు యేసు, నీవు పరిపూర్ణ మొగుటకు పరిపూర్ణుడు మొగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. కాబట్టి పేదలను కనికరించాలని ప్రభు సెలవిచ్చారు. అపోస్తలులు కూడా, ఆది అపోస్తలులు కూడా అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. మేము బేదలమును బేదలను జ్ఞాపకం చేసుకుని చేసుకునవలనని మాత్రమే వారు కోరిరి, అలాగ చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉన్నాను. సహోదరుల యొద్ద వడ్డీ పుచ్చుకుని వారిని నెహెమ్యా ఆటంకపరిచాడు. ఏడవ వచనంలో మనం చూస్తాం. అంతట నాలో నేను యోచన చేసి ప్రధానుల అధికారులను గద్దించి, మీరు మీ సహోదరుల యొద్ద వడ్డీ పుచ్చుకునిచున్నారని చెప్పి వారిని ఆటంకపరచుటకై మహాసమాజాన్ని సమకూర్చారు. యూదులు యూదులనే పాడు చేస్తున్నారు. క్రైస్తవుల్లో కూడా చాలామంది దేవునికి విరుద్ధంగా నడిచి వారి సాక్ష్యాన్ని పాడు చేసుకుంటున్నారు. అన్యాయం చేయడానికి వారు ముందుకు వస్తూ ఉంటారు. అన్యాయస్తులుగా ఉంటారు. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. కాబట్టి మనం కూడా మారు మనసు పొంది అన్యాయం చేయకుండా మానివేయాలి. ఇక్కడ మన భాగంలో చూస్తే ఎనిమిదో వచనంలో, మీ సహోదరులకు మీ సహోదరులను అమ్ముదురా, వారు మనకు అమ్మబడవచ్చునా అంటున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడలేదు, మాట్లాడలేకపోయారు. వారు ఏమీ చెప్పలేక ఊరకుండిరి అని ఎనిమిదో వచనంలో చదువుతున్నాం. అంటే తప్పు చేశారు కాబట్టి వారు మౌనంగా ఉండిపోయారు. అయితే తొమ్మిదో వచనంలో మీరు చేసేది మంచి పని కాదు అంటాడు. మీరు చేసేది మంచిది కాదని హెచ్చరించాడు. అంటే పేదలను బాధించుట అనేది మంచిది కాదు. రాజుల రెండవ గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూస్తే ఇద్దరు కుష్ఠరోగులు పట్టణం వెలుపల ఉంటారు. శత్రువులు షోమ్రోను ముట్టడి వేశారు. షోమ్రోన్లో లోపల క్షామం ఉంది. దేవుడు శత్రువుల్ని పారిపోయేటట్టు చేశాడు. వీళ్ళ శత్రువులు గుడారాల్లో చొచ్చి ఆహారం తిని దోచుకుని బంగారం వెండి తెచ్చుకుని దాచుకున్నారు. వాళ్ళు అంటారు దాచుకోవడం మంచిది కాదంట. రాజుల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. కాబట్టి ఆ కుష్ఠరోగులు దండుపేట వెలుపలి భాగమునకు వచ్చి ఒక గుడారం చూచి భోజన పానం చేసి అక్కడి నుండి వెండి బంగారం బట్టలు ఎత్తుకుని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరియు గుడారం చూచి అటు అచ్చటి నుండి సొమ్ము ఎత్తుకుని పోయి దాచిపెట్టి వారు మనము చేయుది చేయునది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానము గల దినము, మనం ఊరుకొననేలా? తెల్లవారే వరకు మనం ఇక్కడే ఉంటే ఏదైనా ఒక అపాయం మనకు సంభవిస్తుంది. కాబట్టి మనం వెళ్ళి రాజు ఇంటి వారితో ఈ సంగతి తెలియజెబుతూ రండి అని ఒకరితో ఒకడు చెప్పుకున్నారు. కాబట్టి తినుట దాచిపెట్టుకునుట మంచిది కాదు. మనం వెళ్ళి రాజుగారికి ఇంటి ఈ సమాచారాన్ని చెప్పడం, రాజుగారి ఇంటికి సమాచారం చెప్పడం మంచిది అన్నారు. కాబట్టి ఈ దినాల్లో కూడా మనం ప్రార్థించడం మంచిది. తిమోతి మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చూస్తాం. తిమోతి మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి, మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదైన. కాబట్టి ప్రార్థించటం మంచిది, సువార్త ప్రకటించటం మంచిది, స్తుతించటం మంచిది. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే తొమ్మిదవ వచనంలో, మన శత్రువులైన అన్యుల నిందలను బట్టి మనం దేవునికి భయపడి ప్రవర్తించొద్దా అంటున్నాడు. అంటే శత్రువులు నిందిస్తూనే ఉన్నారు, శత్రువులు నిందిస్తూనే ఉన్నారు. దాన్ని బట్టి మనం దేవునికి భయపడొద్దా, దేవునికి భయపడి సరిగా ప్రవర్తించొద్దా అంటున్నాడు. కాబట్టి దైవ భయం ఉండాలి ప్రతి వ్యక్తికి కూడా. దైవ భయం ఉన్నప్పుడు మనం పాపం చేయం. ఆదికాండం ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుతాం, ఈ స్థలమందు దేవుని భయం లేదు గనుక అంటాడు భక్తుడైనటువంటి అబ్రహాం. ఈ స్థలమందు దైవ భయం లేదు. కాబట్టి దైవ భయం ఉంటే పాపం చేయరు, పాపం చేయరు. కాబట్టి భయము నుండి పాపం చేయకుడి అంటాడు భక్తుడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో నెహెమ్యా అతని బంధువులు, అతని దాసులు, నెహెమ్యా అతని బంధువులు, అతని దాసులు మంచి మాదిరి చూపిస్తూ ఉన్నారు. పేదలకు అప్పు ఇచ్చి ఇంకా పుచ్చుకోకుండా ఉంటాం అని తీర్మానించుకున్నారు.
వారి పేద సహోదరులకు వారి ఆస్తి తిరిగి ఇప్పించడానికి సమ్మతించారు. పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే, ఈ దినములలోనే వారి యొద్ద మీరు అపహరించిన భూములు, ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు, వారి ఇంట్లో వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములో, ధాన్యములోను, ద్రాక్షరసంలో, నూనెలోను నూరో భాగమును వారికి మరలా అప్పగించుడని నేను మిమ్మల్ని బతిమాలుచున్నాను అన్నాడు. అందుకు వారు, నీవు చెప్పిన ప్రకారం ఇవన్నీ ఇచ్చి వేస్తామని, ఏమీ కూడా కోరుకోమని, ఏమీ కూడా వారి దగ్గర నుంచి తీసుకోమని చెప్పారు. అలా ప్రమాణం చేశారు. వారి పేద సహోదరులకు వారి ఆస్తి తిరిగి ఇప్పించడానికి వారు సమ్మతించారు. అన్యాయంగా తీసుకున్నది తిరిగి ఇచ్చేయాలని చెప్పి లేఖనాల్లో ముందుగానే తెలియపరచబడింది. అన్యాయంగా తీసుకున్నది ఇచ్చివేయబడాలి. నిర్గమకాండం ఇరవై రెండు ఒకటిలో చదువుతాం. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం. ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దాన్ని అమ్మినను చంపినను, ఆ ఎద్దునకు ప్రతిగా ఐదు ఎద్దులను, ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇవ్వాలి ఇయ్యవలెను. సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం. సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం. వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన కనుక ఆ గొర్రె ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలు ఇవ్వాలంటాడు దావీదు. దావీదు నాతానుతో చెప్పాడు. మారు మనసు పొందిన వారు అంతకుముందు ఎవరికైనా అన్యాయం చేస్తే అన్యాయంగా తీసుకున్నది తిరిగి ఇచ్చివేయాలి, ఇచ్చివేసినట్టు లేఖనాల్లో మనం చూస్తాం. లూకాసువార్త పంతొమ్మిది ఎనిమిదిలో మనం చదువుతాం. జక్కయ్య నిలబడి, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తున్నాను, ఎవరి దగ్గరైతే అన్యాయంగా నేను తీసుకున్నానో వారికి నాలుగంతలు మరలా చెల్లిస్తానని చెప్తాడు. నాలుగంతలు. ఆ తర్వాత మనం మన భాగంలోకి వస్తే పదమూడవ వచనంలో, మరియు నేను నా ఒడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చిన ప్రతి వానిని తన ఇంటిలో ఉండకుండా తన పని ముగింపక ఉండునట్లు దులిపివే, అటువల వాడు దులిపివేయబడి ఏమీ లేనివాడుగా చేయబడును గాకని చెప్పగా సమాజకులందరూ అలా కలుగును గాకని చెప్పి యెహోవాను స్తుతించారు. జనులందరూ ఈ మాట చొప్పున జరిగించారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు మీరు నిర్ణయించిన ప్రకారంగా చేస్తామని చెప్పిన ప్రకారంగా మీరు చేయకపోతే మిమ్మల్ని పేదలుగా చేస్తాడు ప్రభువు అని చెప్పి అంటున్నాడు. వాళ్ళు బెదిరించాడు బెదిరించాడు. కీర్తన గ్రంథం కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. దయగల వారి ఎడల నీవు దయ చూపించదు, యథార్థవంతుల ఎడల యథార్థముగా ఉందువు, సద్భావం గలవారి ఎడల నీవు సద్భావం చూపుదు, మూర్ఖుల ఎడల వికటముగా ఉందువు అంటాడు భక్తుడు. అపొస్తలుల కాలంలో కూడా హెబ్రీ భాష మాట్లాడే యూదులు మేము స్వచ్ఛమైన యూదులమని, గ్రీకు భాష మాట్లాడే యూదులను విధవరాండ్రను చిన్న చూపు చూశారు. అందువల్ల సంఘంలో సణుగు పుట్టింది. పరిశుద్ధాత్మతో నింపబడిన ఏడుగురు పరిచారకులను నియమించడం ద్వారా ఆ సమస్య చక్క చేయబడింది. నియమించబడినటువంటి ఏడుగురు కూడా వారి పేర్లు గ్రీకు నామములుగా, గ్రీకు పేర్లుగా తెలియజేయడం. అంటే గ్రీకు భాష మాట్లాడే యూదులకు పరి యూదులు పరిచారకులుగా నియమించడం వలన సమస్య పరిష్కరించబడింది. అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో మనం చూస్తాం. అపొస్తలులే ఈ కార్యాన్ని న్యాయయుక్తంగా జరిగించారు. న్యాయయుక్తంగా జరిగించారు. నేడు మనకు ఇది ఎంతో చక్కటి మాదిరి. భౌతికమైన పరిస్థితుల్లో, ఆస్తిలో కానీ విద్యలో కానీ తక్కువగా ఉన్న వారిని మనం చిన్నచూపు ఎప్పుడు చూడకూడదు. వారి భౌతికమైన పరిస్థితిని బట్టి మన తోటి సోదరులను ఎప్పుడు కూడా మనం తృణీకరించకుండా చూసుకోవాలి. ఎందుకంటే క్రీస్తులో మనం ఏక శరీరమై ఉన్నాం. క్రీస్తులో మనం ఏక శరీరమై ఉన్నాం. వారందరూ నెహెమ్యా చెప్పిన మాటను ఆలకించి నెహెమ్యా చెప్పినట్లు చేయడానికి సమ్మతించి దేవుని స్తుతించారు. నెహెమ్యా ప్రార్థనాపూర్వకంగా ఈ పనులు చేస్తూ ఉండగా అందరూ ఏకీభ ఏకీ ఏకీభవించి ఏకభావంతో ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఈనాడు మన మధ్య కూడా ఉన్నటువంటి సమస్యలను, భారాల్ని పట్టుదలతో మనం ప్రార్థన చేసి పనిచేస్తే దేవుడు ఆ కార్యాలని ఆశీర్వాదకరంగా జరిగిస్తాడు. ఆ తర్వాత నెహెమ్యా మంచి మాదిరి చూపించాడు. నెహెమ్యా మంచి మాదిరి చూపించాడు. పద్నాలుగో వచనం నుంచి మనం చదివితే ఆ మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం కూడా జీవించాలి. యూదా దేశంలో అధికారిగా నిర్ణయించబడిన కాలం మొదలుకొని పన్నెండు సంవత్సరాలు అతడు అధికారి కాబట్టి అతనికి రావాల్సిన సొమ్మును కానీ అతను కానీ అతని బంధువులు కానీ తీసుకోలేదట. అతనికి ముందుగా పనిచేసినటువంటి వారు తీసుకుంటూ వచ్చారు. వారు జనుల మీద భారాలు మోపుతూ వచ్చారు. అయితే నెహెమ్యా దైవ భయం గలవాడు కాబట్టి అలా చేయలేదు.
అంతేకాకుండా గోడ పని చేసేటప్పుడు అతడు అతని పనివారు పని చేస్తూ వచ్చారు. వాడు భూమిని సంపాదించుకోలేదు. ప్రతిరోజు అతని భోజన బల్ల వద్ద నూట యాభై మంది కూర్చుండేవారు. అతని నిమిత్తం ప్రతిదినం ఒక ఎద్దు, శ్రేష్టమైన ఆరు గొర్రెలు సిద్ధం చేస్తూ ఉండారు. కోళ్ళు, నానా విధమైన ద్రాక్షరసాలు సిద్ధం చేస్తూ వచ్చారు. అయితే ఇలాగా చేసినా కానీ జనులు దాసత్వం బహు కఠిన దాసత్వం వల్ల బహు కఠినంగా ఉన్నందువల్ల నెహెమ్యా అధికారి అధికారికి రావాల్సినటువంటి సొమ్మును అతడు అపేక్షించలేదు. ఈ జనులకు ఉపకారమే చేశాడు. అందుకే ఆఖరి వచనంలో అంటాడు, పంతొమ్మిదో వచనం, నా దేవా, ఈ జనులకు చేసిన ఉపకారాన్ని బట్టి నాకు మేలు కలిగినట్లుగా నన్ను దృష్టించు అన్నాడు. ఈ జనులకు చేసిన ఉపకారాలను బట్టి నాకు మేలు కలిగినట్లుగా నన్ను దృష్టించు అంటాడు. కాబట్టి నెహెమ్యా ఉపకారం చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు వాళ్ళకి. అధికారి అని తన యొక్క అహంభావాన్ని చూపించలేదు, తను తను తగ్గించుకున్నాడు. తాను సంపాదన కోసం, భౌతికమైన వాటి కోసం వెంపర్లాడలేదు. భౌతికమైన సంపాదనను తను సంపాదించుకోవడానికి ప్రయాసలు పడలేదు ప్రయాసపడలేదు. చక్కటి మాదిరికరమైన జీవితాన్ని జీవించాడు. అలాగే మనం కూడా చక్కటి మాదిరిని మనం కనపరచాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.